పక్షుల కిలకిలల శబ్దాలయం చెట్టుగూడు, తలదాచుకున్న ఆకలి స్థావరం పేదోడి గూడు, చిన్ని పాదంతో కట్టిన అద్భుతం ఇసుక గూడు, మనిషి కోరుకునే ఆఖరి మజిలి దేవుని గూడు. వెన్నుపోటు మాట వెలివేసేటి ముళ్ళ బాట, దాచుకున్న ధనం నీ వెంట రాని వట్టి మూట, పంచుకున్న ప్రేమ నిన్ను మరచిపోలేని పాట, వెన్నంటి ఉండే స్నేహం వెలలేని పూల తోట. జీవమున్న మనుషుల మనసుల్లో నిర్లిప్తత, శిల్పులు చెక్కిన రాళ్ల గుడిలో ప్రశాంతత, బుడగలాంటి బతుకులో మారణ హోమాలు, చివరకు మట్టిలో కలిసేటి మానవ దేహాలు. దరిద్రుల చితికిన దేహాల్ని గుల్ల చేసి రక్తాన్ని పీల్చే సారాయి, మాటలతో హింసించి పీడించువాడే అసలు సిసలు కసాయి, రూపం మారినా బడుగు బతుకుల్లో వెలుగివ్వని రూపాయి, విషాద కల్లోలంలో ఉల్లాసం నింపే అమాయకపు పాపాయి. లక్ష్యాన్ని ఛేదించి మీసం మెలేసే ధీరుడే మేటి విలుకాడు, నిత్యం ఆడంబరాల ముసుగులో తేలిపోయేది వగకాడు, ఆపదలో దేవుడై చెయ్యందించి సహకరించేది చెలికాడు, కళ్ళ ముందు నుంచి గద్దలా తన్నుకుపోయేది మోసగాడు.
పసితనం కరకు కసాయి వేషాల వేదిక కావద్దు. బాకులు పట్టి జేబులు కొట్టి బ్రతికే జీవితమే వద్దు. మాయ మాటల మోసపు రాజకీయ మసలే వద్దు. పాలల్లో నీళ్ళలా కలిసిపోయే మనసుంటే ముద్దు. వెలుగును చూసి పారిపోవు నీడ భయం, నలుపు రూపాన్ని చెరిపేయు శ్వేతవర్ణం, ఆకలిని తీర్చి ఆదమరిపించు కారం అన్నం, యాసతోనే పట్టు బిగించు భాష అందం. కర్కశపు కత్తిపోట్ల మాటలు ఊహలోనైనా వద్దు. నిదురించే పసి పాపాయి నిద్రకు చేయొద్దు సద్దు. హాయిగా గాలితో తేలిపోయే పరిమళమే ముద్దు. అనుబంధాలను కలిపేటి ప్రేమకు లేనేలేదు హద్దు. పెన్ను పట్టకనే బ్రహ్మయ్య తలరాతల్ని రాసినట్లు, మన్ను తిన్న కన్నయ్య లోకాలనన్నీ చూపినట్లు, వెన్ను చూపి ఉత్తరుడు పరుగెత్తి పారిపోయినట్లు, కన్నులేని గుడ్డితనం న్యాయం తీర్పు చెప్పినట్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.